నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు ఏ విధంగా దోచుకున్నారో, ఏ విధంగా దోపిడీకి పాల్పడ్డారో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ నేపథ్యంలోనే లిక్కర్ స్కామ్కు సంబంధించి మద్య కుంభకోణంలో ఏ విధంగా ఎవరెవరున్నారు, అందులో ఎంతమంది ఉన్నారు, ఇందులో బిగ్ బాస్ ఎవరు అది ముఖ్యంగా తేలింది. మరి ఇక చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇక అరెస్ట్ అవుతాడా కాడా అనే నేపథ్యంలో చూసుకుంటే వైసీపీ నేతల్లోనే కొంతమంది వాళ్ళు గుసగుసలు వినిపిస్తున్నాయి, ఇక అరెస్ట్ అవుతాడేమోనని వాళ్ళ మాటల్లోనే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక తర్వాత ఏం జరుగుతుంది, ఇక ఏం జరగబోతుంది లిక్కర్ స్కామ్కు సంబంధించి, ఇంకా ఎవరెవరున్నారు, ఎటు వెళ్ళిపోయిన ముడుపులన్నీ, ఇవన్నీ తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇది కొంతకాలం నుంచి నడుస్తుంది. అంటే వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దూకుడు పెంచింది. ఎవరెవరు ఎవరు స్కామ్లు చేశారని చెప్పి ఈ వైసీపీ హయాంలో ఏ విధంగా దోపిడీ దాడులకు దిగారనేది వైసీపీ నేతలు ఇప్పుడు ఒక్కొక్కరు చూసుకుంటుంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆల్రెడీ సిట్టు విచారణ దూకుడు పెంచింది. కానీ చాలామంది లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎంతోమంది ఉన్నారు వైసీపీ నేతల్లో. అయితే ఒక్కొక్కరు బయటకు వస్తుంది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇందులో బిగ్ బాస్ ఎవరంటే కూడా పేరు మనకు బయటకు వచ్చింది. సో వైసీపీ నేతల్లోనే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారని కూడా వాళ్ళ మాటల్లోనే మనకు తెలుస్తుంది. దీన్ని అన్నిటికీ ఎలా చూడాలి సార్?
ఇదంతా ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో చెప్పుకుందాం. ఫస్ట్ యాక్చువల్గా ఏంటంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలోకి లిక్కర్ అనే పదానికే అదేదో తిక్కర్ అయిపోయింది సంథింగ్. అంటే మందుబాబులు ఏం చేశారంటే రోజు వాడు తాగే బ్రాండ్, ఇప్పుడు రెగ్యులర్గా టీ అలవాటు ఉన్న వాళ్ళకి నువ్వు కొత్త టీ తెచ్చిస్తే వాళ్ళకి ఎక్కదు, రెగ్యులర్ సిగరెట్ అలవాటు ఉన్న వాళ్ళకి ఇంకో సిగరెట్ ఎక్కదు, రెగ్యులర్ మందు అలవాటు ఉన్న వాళ్ళకి ఇంకో మందు ఎక్కదు. నేనేం దీన్ని ప్రోత్సహించట్లేదు, కాకపోతే అలవాటు ఉన్న వాళ్ళకి ఆ పరిస్థితులు చెప్తున్నా. అది నాకు ఎక్కడ తెలిసిందంటే రాకేష్ మాస్టర్ అనే ఒక ఆయన మ్యాన్సన్ హౌస్ అనే బ్రాండ్కి ఎడిక్టెడ్. ఆయన పక్క రాష్ట్రంలో మ్యాన్సన్ హౌస్ అనో ఏదో షో చేస్తున్నాడు ఆ టైటిల్ పైన, బిగ్ బాస్ హౌస్ లాగా. ఈయన ఇక్కడ నుంచో 24 బాటిల్ పట్టుకెళ్ళాడు. అప్పటికి అవి అయిపోయాయి. అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అక్కడ, ఆయన ఎడిక్టెడ్ ఫర్ ఆల్కహాలిక్. అక్కడ నువ్వు మళ్ళీ మ్యాన్సన్ హౌసే కొనసాగిస్తే ఆ మనిషికి ఏమయ్యేది కాదు. ఎందుకంటే ఒక నిమిషమ్మా, తాగుబోతులు మీరు తాగితే సస్తారు, తాగితే సస్తారు అని చెప్పి చాలామంది అంటారు. అవును నిజంగానే సస్తారులే, లివర్లు గివర్లు ఫెయిల్ అవుతాయి, నేను ఒప్పుకుంటా. కానీ తెలంగాణలోనే నేను చాలామందిని చూశాను మా, 80 ఏళ్ళు వచ్చినా తాగి హాయిగా ఊగే వాళ్ళని చూశాను నేను. బాగానే ఉన్నారు. అంటే వాళ్ళ బ్రాండ్ వాళ్ళకి అలవాటు పడింది. ఈయన కూడా దానికి అలవాటు పడ్డాడు. ఆంధ్రాకి వెళ్ళిన తర్వాత ఆ మందు లేదు, తాగాలనిపిస్తుంది, కొత్త కొత్త బ్రాండ్లను తెచ్చి ఆయనకి ఇచ్చేసరికి మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూరే చచ్చిపోయాడు. అదే జరిగింది ఈ మధ్యకాలంలో. అందరికి మల్టీ ఆంధ్రాలో ఉన్న నటీనటులకు కూడా చూడు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్స్ అయి చనిపోయారు. దానికి కారణం కూడా వీళ్ళు తెచ్చినటువంటి అద్భుతమైన లిక్కరే. ఏంటి అద్భుతమైన లిక్కర్ ఏంటి అంటే మొత్తం కొత్త కొత్త బ్రాండ్స్ ఏవేవేవేవో తెచ్చేసారు. సో ఇప్పుడు మనం ఏదన్నా పేరు చెప్పామనుకో, చాలా సింపుల్గా మనకి ఏదన్నా అనిపించింది అనుకో, దానికి ఒక పేరు పెట్టేసి వీళ్ళు బ్రాండీలు విస్కీలు తయారు చేసేసారు. ఊరికే సరదాగా ఒక బుక్ వచ్చింది, అటు తిప్పాడు ఇటు తిప్పాడు, అందులో ఏదో ఉంది, ఇది భలే ఉంది పెట్టేశాడు. ఏం ఫోన్ కొండాలనుకున్నా మైక్రో మ్యాక్స్, ఏదో మ్యాక్సీ మ్యాక్రో అని చెప్పేసి ఒక బ్రాండ్ పెట్టండి అయ్యా. ఇట్లా విచిత్రమైన పేర్లతో, అనిపించినన్ని పేర్లతో, అసలు అట్లాంటి పేర్లు ఉంటాయని ఎవరికీ తెలియని పేర్లతో ఇన్ని ఇన్ని ఇబ్బడి ముబ్బడి బ్రాండ్స్ వచ్చేసాయి. విస్కీ తాగేవాడు సడన్గా ఈ విస్కీ చూసి వణికాడు, ఇంకేం దొరకట్లా, తాగడానికి వేరే బ్రాండ్లు లేవు. పక్క రాష్ట్రానికి పోయి ఇక్కడ తెచ్చుకుంటామంటేనేమో no you are not allowed from రాష్ట్రం టు రాష్ట్రం సరఫరా అన్నారు. మరి ఏం చేయాలి? కొంతమంది ఆ రాజమండ్రి ఆ పరిసరాల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే యానంకి వెళ్ళి తాగేసి వచ్చేవాళ్ళు. ఇటు అనంతపూర్ సైడ్ వాళ్ళు బెంగళూరు పోయేవాళ్ళు, ఆ నెల్లూరు సైడ్ వాళ్ళంతా చెన్నై పోయేవాళ్ళు, ఈ వైజాగ్ విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఇటు వచ్చేవాళ్ళు. ఆ మధ్యలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎక్కడ చావాలి, ఏడికి పోవాలి, ఏమీ లేవు వాళ్ళకి. అటు పోలేక ఇటు పోలేక, ఉన్నది తాగలేక కక్కలేక మింగలేక చచ్చిపోయారు అందరూ. ఇక వాళ్ళందరూ కలిసి ఈ సారీ నా వద్దురా అని చెప్పి నిర్ణయించుకున్నారు. సరే what ever, ఇది మందుబాబుల పరిస్థితి నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేసింది. Now coming up to the brands, అసలు ఇవి ప్రవేశపెట్టాల్సిన అవసరం ఏంటి? ఎవడు అడిగాడు మిమ్మల్ని ఇప్పటికిప్పుడు ఇది మార్చమని? No one asked you. అంటే మీకు ఏదో ఉంది, సంథింగ్ ఏదో ఉండబట్టే నువ్వు మార్చేసావు, ఏంటది? సరే పోను పోను తెలుస్తుందిలే, ఇప్పుడు నువ్వు చెప్పకు. సరే అదే మంది ఇవ్వు, కొంట చెప్పు, స్కానర్ ఇవ్వు. No no no, scanner only cash. ఎందుకు అంటే అది ఏమన్నా మేము కొనకూడని ఏమైనా కొంటున్నారా, లేకపోతే తాగకూడని ఏమైనా తాగుతున్నారా, ఏమైనా ఒక వింత వస్తువుని ఏమైనా కొనడానికి వెళ్తున్నారా, లేకపోతే is it prohibited? అది ఏమన్నా ప్రొహిబిటెడా? నువ్వు అట్లా ఇట్లా చూసి మెల్లిగా ఆ సంచిలో వేసే అని చెప్పి ఇట్లా పట్టుకురావడానికి ఎందుకు only cash? Take an online transaction because you are selling. నువ్వు గవర్నమెంట్ది అని చెప్పి స్టిక్కర్ వేసి అమ్ముతున్నప్పుడు ఎందుకు దానికి? అదేమన్నా ప్రైవేట్ సరుకా? కాదే, నువ్వు దానికి ఇవ్వాలి. ఎందుకంటే ఎవరికన్నా ఏదన్నా అయితే అప్పుడు సేఫ్ సైడ్, ఇది చాలా తెలివితేటలు. ఎవరికన్నా ఏదన్నా అయ్యిందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ రక్తం కక్కు చచ్చాడు ఒకడు, కల్తీ మద్యం తాగి అంటారు. ఆ కల్తీ మద్యం కోర్టుకు వస్తుంది. కానీ కల్తీ మద్యం తాగడం నీకు ఎవడు చెప్పాడు? లేదండి వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి కొన్నట్టు రుజువు ఉందా? రుజువు ఉందండి, ఇదిగోండి ఆన్లైన్ ట్రాన్సాక్షన్, ఈ మందు రేటు 220, వీడు పే చేసింది 220. అప్పుడు అయితే ఇది కల్తీ మద్యం అని వాళ్ళు స్టాంప్ వేసి వాళ్ళని అరెస్ట్ చేసి లోపలితో వస్తారు. ఇప్పుడు అదే నువ్వు క్యాష్ ఇచ్చాడు, వాడు రక్తం కక్కు చచ్చాడు, ఆడు మందు తాగేది ఎట్లా చెప్తావు మందు తాగి అక్కడికి అక్కడ డబ్బులు ఇచ్చాడా డబ్బులు తీసుకున్నాడా? ఊరికే కూడా డబ్బులు ఇవ్వచ్చు కదా. లేదండి మన సీసీటీవీ ఫుటేజ్, నువ్వు కోర్టుకు కావాల్సింది ఎవిడెన్స్. వాడు మందే కొన్నాడని నేను నమ్మను, వాడు ఇంకేదో కొన్నాడు. సరే ఆ సీసా తీసుకో, ఆ సీసాలో మందే ఉందని ఎందుకు అనుకుంటున్నావు? అందులో కొబ్బరి నూనె ఉంది, వాడు ఎందులో పోసుకోవాలి అందులో పోసి వాడు ఇచ్చాడు, వీళ్ళు ఫ్రెండ్స్ మార్చుకున్నారు. ఎన్నన్నా అవుతాయి, ఆ కేసు కొట్టేస్తారు. చాలా తెలివిగా క్యాష్ ఇంప్లిమెంట్ చేశారు. ఆ క్యాష్ ఇంప్లిమెంటేషన్ అంటే ఎందుకు క్యాష్ ఇంప్లిమెంట్ చేశారంటే రీజన్ ఇదే. Why? Because సడన్గా బ్రాండ్స్ మారిస్తే ఎవరో ఒకరికి ఏదో ఒకటి అయిపోద్ది, అది అందరికీ యూనివర్సల్, అది they can't అనమాట, they can't survive. So అట్లా అంటే అది ఎడిక్టెడ్ కదా, పీపుల్ ఎడిక్టెడ్ టు సంథింగ్, అది ఇంకా లేదు. అట్లా ఏదో ఒకటి వస్తుందని వాళ్ళకి తెలిసి జాగ్రత్త పడ్డారు. అండ్ now సరే ఓన్లీ క్యాష్ తీసుకున్నాం, ఎంత తీసుకుంటున్నాం? నేను ఇంతకుముందు ఏదో XYZ తాగేవాడిని, అది 150 రూపాయలు. ఇది కూడా XYZ లాంటిదే తీసుకో, సరే సరే 150 కాదు 350. ఎందుకు 350? అంతే తాగాల అనుకున్నావా కొను, లేదా పో. వీడేం చేయలేక ఊరొదిలి పారిపోలేక సావలేక బతకలేక సరే పోనీలే కొన్నాడు, కొని తాగడం స్టార్ట్ చేశాడు. ఇక వాడు దానికి ఏమీ లేని దానికి దీనికి అలవాటు పడ్డారు. అలా అందరికీ నువ్వు అమ్మిన తర్వాత ఇన్ని డబ్బులు వచ్చి, ఈ డబ్బులకి ఏ బ్యాంకుల్లోనూ డిపాజిట్లు లేవు, సర్క్యులేషన్ అయిన ఇది లేవు, ఎవడి చేతికి వెళ్తుందో తెలియదు, ఎందుకు వెళ్తుందో తెలియదు. పోనీ ఎవరు తయారు చేశారా అయ్యా అంటే, ఏవో ఎవరికో ఎందుకు ఇస్తాం, మా పెదిరెడ్డికి ఉన్నాయిగా కంపెనీలు, చేస్తాడు, చేసేసాడు.
చేస్తారు.
ఎందుకు చిత్తూరు పరిసరాల్లో పెద్దిరెడ్డిని ఎవడు టచ్ చేయలేడు అంటే, ఆయన మాట అంటే జగన్ గారైనా సరే ఆహా అనాల్సిందే అని ఒక టాక్ ఉంది. Because he's అంటే తను చాలా మనీ ట్రాన్సాక్షన్ విషయంలో చాలా హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ. అది రాష్ట్రానికి సరిపడే బడ్జెట్కి, అంటే ఒక రాష్ట్రాన్ని కనీసం ఒక 20 ఏళ్ళన్నా సరే ఫ్రీగా పాలించవచ్చు అన్నంత ధనం ఉంటుంది. దాన్ని వెనకేస్తున్నాం మనం సైలెంట్గా. అంటే కనీసం 7-8 ఎలక్షన్లైనా సరే యథేచ్ఛగా పాల్గొనవచ్చు ఖర్చు పెట్టి, అట్లాంటి డబ్బును వెనకేసుకుంటున్నాం. దీనికి కావాల్సింది లిక్కర్ త్రూవే ఎందుకు అంటే, దాంట్లోనే మనీ ఎక్కువ వస్తాయి, పైగా నువ్వు రేట్లు ఎక్కువ పెట్టావు, అదొక ఎమోషన్ జనాలకి, తాగాలి ఖచ్చితంగా, తాగుతాడు వాడు. పేదోడు కూడా ఎందుకు తాగుతాడు తెలుసామా? యాక్చువల్గా మీకు తాగుబోతు గొడవలు తాగుబోతు గొడవలు అని అంటావు, కానీ వాడు ఏం చేస్తాడంటే పొద్దున్న నుంచి వెక్కి పెయింట్ వేస్తాడు పెద్ద బిల్డింగ్కి, లేదా ఇటుకలు మోసి కడతాడు. ఆడు లగ్జరీ స్పాకి వెళ్ళి 3000 ఇచ్చి బాడీ మసాజులు చేయించుకునేంత స్తోమత వాడికి ఉండదు. రాత్రి వాడికి ఇచ్చే 500, 500 ఏం చేస్తాడు, 100 పెట్టి చీప్ లిక్కర్ కొనుక్కొని తాగి ఆ బాడీ పెయిన్స్ అని పోగొట్టుకొని తెల్లారి మళ్ళీ పనికి వెళ్తాడు 6 గంటలకి. వాడి దగ్గర కూడా నువ్వు 350కి కొనాల్సి వచ్చింది వాడు, ఆ 100 రూపాయలది కూడా వాడు చచ్చాడు. అప్పుడు గొడవలు స్టార్ట్ అయ్యాయి. అంతకుముందు లేవు గొడవలు ఆ తాగుబోతుకు కూడా. వాళ్ళ ఆవిడే తెచ్చిచ్చేది, తాగయ్యా ఇంత ముక్క కావాలా, ముక్క చక్క కావాలా, ఆమ్లెట్ అయినా అని అడిగేది. ఇప్పుడు నువ్వు 350 మందుకే పెడుతుంటే మాకు ఇంట్లో ఏమి ఇవ్వట్లేదు, మేము బతకాలా చావాలంటే సాస్తా సావండి అంటున్నాడు, తెగిపోతున్నాయి. దానివల్లే గొడవలు. నువ్వు మందు రేటు పెంచినందుకు, మందు మార్చినందుకే గొడవలు. ఈ గొడవలైనా సరే ఇవన్నీ చూశారు వీళ్ళంతా. చూసి ఇంకా మనకు వద్దు, అసలు మన మందే మన ఎమోషన్, మందు బాబులందరూ ఓటు లేకపోవడం వల్లే ఓడిపోవాల్సి వచ్చింది. అవుట్ అండ్ అవుట్ రిజల్ట్ అది. నెక్స్ట్ ఆ తర్వాత వీళ్ళు ఏం చెప్పారు అంటే, మీకు 99% మీకు చెప్పినవని చేశానండి, బట్ ఒక్క 1% ఏదో చేయలేదు. ఆ 1% మందు. ఏం చెప్పాడు, మేము ఇలా వచ్చిన తర్వాత పూర్తిగా మద్యపాన నిషేధిస్తామన్నారు. కానీ నిషేధించారు పూర్తిగా, వాళ్ళు సక్సెస్ అయ్యారు. మీకు అర్థం కాల, మద్యపాన నిషేధం అంటే ఆల్రెడీ ఉన్న బ్రాండ్లన్నీ నిషేధం అని, కొత్త బ్రాండ్లు ప్రవేశపెడతామని ఆయన అక్కడ హామీ ఇవ్వలేదు, వీళ్ళకి తెలియదు. అదే చేశాడు, ఇంప్లిమెంటేషన్ కూడా అయ్యింది. ఇక తాగినోడికి తాగినంత, సచ్చినోడికి సచ్చినంత అన్నట్టుగా ఒక ఏ దేశంలో ఏ లోకంలో మేము బ్రతుకుతున్నాం. ఇప్పుడు మనం అనుకోకుండా అడవుల్లో చిక్కుకున్నామా, ఎటెటెటో పోయి ఓ తెగలో ఇరుక్కున్నాం. అక్కడ వాడు ఏ తిండి దొరికితే మనం ఆ తిండే తినాలి, ఆడు ఏ మందు పోస్తే ఆ మందే తాగాలి, ఏముంటే అవే వాడాలి. ఓ గ్రహంలోకి వెళ్ళిపోయాం, అక్కడ ఏముంటే అదే వాడాలి. వీళ్ళు కూడా ఏపీలో సడన్గా ఒక కొత్త గ్రహంకి వచ్చినట్టు ఫీల్ అయ్యారు మందుబాబులందరూ కూడా. ఏది ఇస్తే అదే తాగారు, ఎక్కడ ఇవ్వమంటే అక్కడే ఇచ్చారు, ఎలా పడితే అలా తాగేశారు. చావాల్సిన వాళ్ళు చచ్చారు, కాపురాలు కూల్చాల్సిన వాళ్ళు కూల్చేసుకున్నారు, జరగాల్సిన రచ్చంతా జరిగిపోయింది. సో అలా నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ అయింది. అదొక్కటే ఆ మందు విషయంలో కనుక వీళ్ళు నిర్ణయం తీసుకోకపోతే ఇవేమి అవి ఏవి కావు. Now coming up to the scam. మరి ఇన్ని కోట్ల మనీ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు రోజు తిరుగుతుంది అంటే ఏదో కుంభకోణం వెలుగులోకి ఉండాలి కదా ఖచ్చితంగా. అంటే నువ్వు ప్రవేశపెట్టినోడు ఉద్దేశం కుంభకోణం చేద్దామని లేకపోయినా ఆ మోసుకెళ్ళే వాళ్ళకు ఉంటుంది కదా, మెల్లిగా ఈ కట్ట అటేద్దాం, ఈ కట్ట ఇటేద్దామని మోసుకెళ్ళే వాళ్ళకు ఉంటుందిగా. ఈ మోసుకెళ్ళే వాళ్ళు చేసిన, ఇంప్లిమెంట్ చేసినోడు చేసిన, ఆలోచన తెచ్చినోడు చేసిన స్కామ్ అయితే జరిగింది. దానికి రకాలు ఇప్పుడు ఏం చేశారు, ఫస్ట్ ఆ మోసిన వాళ్ళని తీసుకొచ్చారు. రా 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 కూర్చో, నువ్వు ఇక్కడ నుంచి మోసావు, అక్కడ మోసావు, అక్కడ నుంచి ఇటు మోసావు, ఈ మధ్యలో ఎంత వెనకేసావు అని అడిగి, అబ్బే అబ్బే నాకు అదేం తెలియదండి, చెప్పు. నేను చెప్పను. ఎందుకు?
నువ్వు ఖరాఖండిగా ఉంటే వాడు కొట్టాలి నిన్ను, పోలీస్ ఆయన కొట్టాలి, ఆయన చేత కొట్టించుకోవడానికే నువ్వు అలా ఉంటావు. సేమ్ ఇంప్లిమెంటేషన్ కవిత చేసింది. ఎన్నిసార్లు అడిగినా నేను చెప్పా, ఏం చేసుకుంటావో చేసుకో అంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను వచ్చి నేను వాడు పీకాను చెప్పా అని నెక్స్ట్ కోర్టుకు వెళ్ళి చెప్పేస్తావు, పోలీసు నన్ను విచారణలో భాగంగా కొట్టాడు, అలా చెప్తే ఆయన్ని సస్పెండ్ చేసేస్తారు.
అవును.
ఇది వీళ్ళ స్ట్రాటజీ ఇదన్నమాట. సో ఇదొక తెలివి ఈ మధ్య చాలా ఇదిగా నేర్చుకున్నారు. నీ చేత ఎంత చేసినా నేను కొట్టించుకోనే ఇక్కడ కదలాలి, లేకపోతే నా వల్ల కాదు, నువ్వు నన్ను కొట్టు అంతే, ఇట్లా కూర్చుంటున్నారు. నువ్వు అడిగిన దేనికి సమాధానం చెప్పరు, నేను చెప్పా అంటారు, అయితే ఏం చేస్తావు అయితే ఏం చేస్తావు అని కూడా అంటారు, కొడతావా దా కొట్టు కొట్టని కూడా అంటారు. వీళ్ళు ఏం అనలేరు. సో అట్లనే వీళ్ళ దగ్గర సమాధానం రాబట్టలేరు. సో ఈ కేసు కొనసాగుతా చూసి చూసి వాళ్ళే వదిలేస్తారులే, రేపు ఇంకో పెద్ద తలకాయ దొరుకుద్ది మనల్ని వదిలేస్తారన్న ఫీలింగ్ వీళ్ళకి ఉంటుంది. ఆ వచ్చిన పెద్ద తలకాయ రేపు ఇంకోటి దొరుకుతాడు మనల్ని వదిలేస్తున్న ఫీలింగ్ వీళ్ళకి ఉంటుంది. ఇది ఇప్పట్లో తేలదు, సాగుతూ ఉంటుంది. మనకు కొన్ని ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఏ కేసులో అయినా సరే నువ్వు ఎవరినైనా అరెస్ట్ చేస్తే వితిన్ 3 monthsలో నువ్వు ఛార్జ్ షీట్ దాఖలు చేయాలి. ఛార్జ్ షీట్ దాఖలు చేయకపోతే వాడు బెయిల్ పెట్టుకునే అర్హత వాడికి ఉంటుంది. నువ్వు ఎన్ని నెలలు క్యాన్సిల్ చేస్తే 3 months కంటే ఎక్కువ పెట్టుకోలేవు. వాళ్ళ ధైర్యం కూడా అదే. నువ్వు ఎన్ని ఛార్జ్ షీట్లు వేయ, ఛార్జ్ షీట్ వేయాలంటే ముందు కేసు ఒక కొలిక్కి రావాలి, అన్ని అరెస్టులు అవ్వాలి, ఎవడెవడు ఏమేమి చేశాడు అన్నీ తేలాలి, రాయాలి. A1, A2లు ఎంతమంది, A3లు ఎంత, A100 ఎంతమంది, అసలు ఎవడికి వచ్చింది ఆలోచన, ఎంత దొబ్బారు, ఇలా మనీ లాండరింగ్ చేశారా, PML act కింద వాళ్ళు కూడా తీసుకెళ్తారా, సిఐడి ఎంటర్ అవుద్దా, సిబిఐ ఎంటర్ అవుద్దా, whatever whoever ED enter అవుద్దా, మీ ఇష్టం. కాకపోతే ఏంటంటే తేలాలంటే టైంలు పడతాయి కాబట్టి వీళ్ళ ధైర్యం ఏంటంటే ఉన్నన్ని రోజులు నోరు మూసుకొని కూర్చోండి, నువ్వు నోరు ఇప్పొద్దు, వాడు కొట్టినా నోరు ఇప్పొద్దు, వాడి చేత కొట్టించుకోవడమే ఇంపార్టెంట్. వాడు కొట్టాడు అనుకో, కోర్టుకు వెళ్ళి ఇట్లా కొట్టాడు చూడు ఎంత వాసిందో అన్నావు అనుకో, సరిపోయింది, జడ్జి వెంటనే dismiss, me are suspended or you are dismissed అని చెప్తారు. వీళ్ళకి అది కావాలి. అలా ఇప్పుడు అరెస్ట్ అయిన ఈ మోసిన వాళ్ళు ఉన్నారా ఇద్దరు, ఈ రెండు తలకాయలు ఏవి చెప్పవు, నువ్వు ఎన్ని అడిగినా వాళ్ళు చెప్పరు, తెలిసినా చెప్పరు, తెలియకపోయినా చెప్పరు, ఏమీ చెప్పరు.
కృష్ణమోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు dhanunjaya reddy, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు కుడిభుజం లాగా, అంటే పార్టీని ఎలా నడిపించాలి, అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఎలా చేయాలనేది వాళ్ళ ద్వారానే పార్టీ అంత నడిపినట్టు వార్తలు వస్తున్నాయి. నిజమేనంటారా సార్?
ఏ ఏ బ్రాండ్ తేవాలి, ఏ బ్రాండ్కి ఏ పేరు పెట్టాలి, ఏ స్టిక్కర్ ఎలా అతికించాలి, ఏ లోగో ఎలా డిజైన్ చేయాలి, ఏ మందు రేటుకి ఎంత రేటు పెట్టాలి, ఏవేవి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లాగా ఉండాలి, ఏవేవి లోకల్ బ్రాండ్స్లా ఉండాలి, ఏది చీప్ లిక్కర్లా ఉండాలి, ఏ వైన్ షాప్కి ఎంత సరఫరా చేయాలి, వాళ్ళు అమ్మిన దాన్ని మూటగట్టి ఎక్కడ అప్పచెప్పాలి, వీటిల్లో కనుక వీళ్ళ పాత్ర ఉంటే ఖచ్చితంగా దొరుకుతారు. అవుట్ అండ్ అవుట్, అది పెద్ద విషయం కాదు. కాకపోతే ఈ రోజుల్లో అందరూ తెలివి మీరిపోయి, అంటే చట్టంకి ఎన్ని అంటే ఈ వచ్చిన తర్వాత అందరికీ తెలివితేటలు వచ్చేసి అన్నీ తెలిసిపోతున్నాయి. ఇవాళ ఇప్పుడు లా చదివితేనే లాయర్ కదమ్మా, అందరికీ అన్ని సెక్షన్లు తెలుసు, అన్ని సెక్షన్లు తెలుసు.
ప్రపంచమే చేతిలో ఉంది సార్, మన ప్రపంచం.
నిన్ను అరెస్ట్ చేస్తే దేని మీద 315 1 సెకండ్, ఓహో ఈ కేసు కింద నేను అరెస్ట్ అయితే నీకు బెయిల్ ఇట్లా వస్తుంది, అట్లా వస్తుంది, ఇట్లా చేయొచ్చు, అట్లా ఏం టెన్షన్ తీసుకో కూర్చో అంతే. అంతకుముందు ఒకళ్ళు అడ్వకేట్ వచ్చి భయపెట్టేవాడు, చాలా పెద్ద కేసు ఇది, అసలు నిన్ను నేను తెలియని బొంద కేసు, ఇది చిన్న కేసే, 5,000కు పనిచేయని వీడే అంటున్నాడు. ఇలా అయిపోయింది పరిస్థితి. సో భయాలు పోయాయి మా మనిషి అన్న వాడికి భయాలు పోయాయి. ఏమైనా ఈ దేశంలో మనం ఏమైనా చేసుకోవచ్చు, ఎంత దాకైనా చేసుకోవచ్చు, పట్టుబడితే ఎలా తప్పించుకోవచ్చు, ఇట్లాంటివి. అసలు వాడు పట్టుకోకుండా మన దగ్గర రాకుండా ఏం చేయొచ్చు అంటే ముందే బెయిల్ అప్లై చేసి రెడీగా పెట్టుకోవడం, వాడు రాని ఇదిగో bail, station bail, you should not arrest me, go. అన్నిటికీ ఆ మనుషులకి ఉన్న హక్కులన్నీ ఉన్నాయి. సో చేసేవాళ్ళు ఎలా చేయాలో అన్నీ చేసేస్తున్నారు. ఒకసారి అధికారంలో రావడమే లేట్ అంతే. నువ్వు వచ్చావా, ఏమేమి చేయాలో ఆల్రెడీ అన్నీ చేసేసి వెళ్ళిపోతున్నావు, సర్వనాశనం చేసి వెళ్తున్నావు. నెక్స్ట్ వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు అటు పాలన చేయలేక, నువ్వు చేసిన డ్యామేజ్ని పూడ్చలేక సతమతమవుతూ ఉంటారు. నీ డ్యామేజ్ పూడ్చే క్రమంలో వాళ్ళకు 1 year పడుతుంది. అప్పుడు వస్తారు మళ్ళీ వచ్చేసి చూడండి 1 year అయింది వీళ్ళు ఏం చేయలేదు అని చెప్తారు. కానీ నువ్వు చేసిన పెంటని పూడ్చడానికే పట్టింది ఆ టైము, మళ్ళీ వీళ్ళెప్పుడు సర్దుమణిగించాలి. ఇట్లాంటివన్నీ కొన్ని ఉంటాయి. మరి it happens regular రాజకీయాల్లో అయ్యే తంతే ఇదంతా కూడా.
అరెస్ట్ అవుతారంటే ఏమంటారు సార్ మీరు?
అరెస్ట్ అవుతారంటే ఖచ్చితంగా అవుతారు మా. ఎందుకంటే ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఏంటవి? ఎందుకు ఈ బ్రాండ్స్ మార్చారు ఫస్ట్ నెంబర్ 1 చెప్పండి. ఉన్నది ఉంటే నీకు నష్టం ఏంటి? లేదండి వాటి వల్ల ఏదో ఉంటే మేము కొన్ని వనమూలికలు వేసేసి ప్రేక్ష వీళ్ళ తాగుబోతుల ఆరోగ్యం గురించి ఆలోచించి కొత్త కొత్త బ్రాండ్లను తెచ్చాం, ఆర్గానిక్ మందు. సరే ఓకే అంతవరకు తెచ్చావు. నెక్స్ట్ పేర్లు మార్చావు, పెట్టావు, క్యాష్ ఎందుకు తీసుకున్నావు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఎందుకు ఒప్పుకోలేదు? కొన్నిటికి ఆన్సర్స్ ఉండవు, మరి ఏం చేయలేము దాన్ని. లేదు మరి ఏదైనా బ్యాంకులు మొయ్యలేనంత వస్తున్నాయి ఏంటి ట్రాన్సాక్షన్, లేదా ఇంటర్నెట్ సేవలన్నా మొత్తం చెల్లా చెదురైపోతున్నాయా? ఏం లేదు, అందరూ అన్ని రాష్ట్రాల్లో అవుతున్నాయి UPI payments, but why not here? మళ్ళీ అదే రాష్ట్రంలో సూపర్ మార్కెట్లోనూ అవుతున్నాయి యూపీఐ, కిరాణా కొట్లో అవుతున్నాయి, కూరగాయలు అమ్మేవాడి దగ్గర కూడా అది పెట్టుకుంటున్నారు. టిన్ టిన్ అంటే అది రిసీవ్డ్ 360 అని, అవునా వాగుతుందిగా, విత్ మన హీరో హీరోయిన్ల వాయిసులతో కూడా వస్తున్నాయిగా. ఒక్క వైన్ షాప్లోనే ఎందుకు అంత ఇరగదీసే బిజినెస్ ఏం చేస్తున్నా? మీరు ఏమైనా కార్లు అమ్ముతున్నారా? బంగారం షాప్లో కూడా పోతున్నాయమ్మా ట్రాన్సాక్షన్లు, మరి నీ దగ్గర ఎందుకు కావట్లేదు? నువ్వు ఏమైనా బంగారం అమ్ముతున్నావా? రోజుకి ఏమన్నా కొన్ని వేల లక్షల కోట్ల ఆదాయాన్ని తిప్పుతున్నావా? లేదే. ఒక మందు నీ దగ్గర దొరకకపోతే 2 అడుగులు వేస్తే అటు ఇంకో మందు షాపు, పక్క వీధికి వెళ్తే అక్కడో మందు షాపు, కొనాడికి ఎక్కడైనా కొనేది ఉన్నాయి. కాకపోతే ఒకసారే కొంటారు గుంపు గుంపుగా. పైగా హాఫ్ తగ్గిపోయారు, ఎందుకంటే నువ్వు రేటు పెంచేసరికి. అసలు అంటే మరీ స్తోమత లేని తాగట్లా, 2 రోజులకు ఒకసారి తాగుతున్నాడు, ఎందుకంటే డబ్బులు లేవు వాడి దగ్గర. మరి వాడు ఏం చేస్తాడు పాపం? అట్లా ఇప్పుడు హాఫ్ ఆక్యుపెన్సీ ఇచ్చిన తర్వాత కూడా why you are making, అంటే ఈ ట్రాన్సాక్షన్ ఎందుకు రద్దు చేశారు, రీజన్ ఏంటి, అవన్నీ నువ్వు చెప్పాలి కదా. నువ్వు చెప్పిన దానికి నువ్వు చెబుతావు ఏదైనా, నువ్వు చెప్పింది మాకు ఓకే అనిపిస్తే కదా, ఓకే అనిపించకపోతే అరెస్ట్ అవుతుంది.
Thank you sir.